ఈ నెల 7న జడ్చర్ల పట్టణంలోని ఏగూరు ప్రైమ్ ఆసుపత్రి వారి సౌజన్యంతో ప్రజా ఆరోగ్యం దృష్ట్యా వాగ్దన్ నడక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఏగూరు ప్రైమ్ ఆసుపత్రి ఎండి అంకిత్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో పడి ప్రజలు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, తమ వద్దకు వచ్చే కేసుల్లో ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వచ్చే వల్లే కేసులే అధికంగా ఉన్నాయని, వీటిని దృష్టిలో ఉంచుకుని ప్రజా మేల్కొల్పు కొరకు వారి ఆరోగ్యం దృష్ట్యా తమ వంతు బాధ్యతగా వాగ్దన్ నడక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమం ఆదివారం నాడు ఉదయం 7 గంటలకు ఏగూర్ ప్రైమ్ ఆసుపత్రి నుండి మినీ ట్యాంక్ బండ్ వరకు నిర్వహించనున్నాము అని, ఈ కార్యక్రమానికి జడ్చర్ల పట్టణ డాక్టర్ అసోసియేషన్ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు, క్రీడాకారులు తెలిపారు.
ఏగూర్ ప్రైమ్ హాస్పిటల్స్ నుంచి ఈ వచ్చే సండే 7th July morning 7 AMకి మన హాస్పిటల్ నుంచి మినీ ట్యాంక్ బండ్ దాకా, ఫ్లైఓవర్ మినీ ట్యాంక్ బండ్ దగ్గర వాకథాన్ అరేంజ్ చేస్తున్నాం. సో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇవాళ రేపు న్యూస్ పేపర్లో చాలా చాలా చూస్తుంటాం, 35-40 ఇయర్స్కే హార్ట్ అటాక్ రావడం. అండ్ ఈవెన్ మన డాక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూకి చూస్తే డాక్టర్స్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఒక 10 ఇయర్స్ తక్కువ ఉంది జనరల్ పబ్లిక్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కన్నా. ప్లస్ సెడెంటరీ లైఫ్ స్టైల్, ఇవన్నీ చూస్తూ నా డైలీ డైలీ ఓపీడీలో వచ్చిన పేషెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని హెల్త్ని ప్రమోట్ చేసుకుంటూ అందరం కలిసి ఒక వాక్ చేద్దాం అనేసి ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసుకుంటూ కలిసి నడుద్దాం అన్న ఉద్దేశంతో వాకథాన్ అనేది హాస్పిటల్ తరఫు నుంచి ఆర్గనైజ్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ ఒక టీషర్ట్స్ ఇవ్వబడుతుంది. Then complete అయిన వాళ్ళందరికీ ఇది సర్టిఫికేట్ ఆఫ్ కంప్లీషన్. ఈ వాక్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఆఫ్ కంప్లీషన్ అవార్డ్ చేస్తున్నాం. అండ్ ఆ ట్యాంక్ బండ్ దగ్గర it's a very beautiful place, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెదర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఏగూర్ హాస్పిటల్ యాక్చువల్లీ ఎప్పుడు మా మోటో ఏంటంటే, ఎవ్రీ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కమ్యూనిటీ హెల్త్ కోసం ఏదో ఒక ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. సో ఏంటంటే ఇవన్నీ ప్రివెంటివ్ కాజెస్. ఎప్పుడైనా హాస్పిటల్స్లో చూస్తుంటారు, ఏదైనా ప్రాబ్లం వస్తే మా దగ్గరకు వస్తే ట్రీట్మెంట్ ఇవ్వడం, దాన్ని క్యూరింగ్ అంటారు. సో అవన్నీ రాకముందు ప్రివెంటివ్. ప్రివెంటివ్ అంటే ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి కమ్యూనిటీలో. సో లాస్ట్ ఇయర్ ఏంటంటే గైనకాలజిస్ట్ మెన్స్ట్రల్ హైజీన్ ప్రోగ్రామ్ అనేది, అంటే అన్ని స్కూల్స్లో వెళ్ళి నెలసరి సమస్యలకి పిల్లలు ఎలా ఉండాలి, ఏమేమి హైజీన్ మెయింటైన్ చేయాలి, వాళ్ళకి దాని మీద అవగాహన కల్పించినాము. సో ఈ ఇయర్ ఏంటంటే ఓవరాల్ హెల్త్ ప్రమోషన్, బొక్క బలం కానీ జనరల్ ఫిట్నెస్, జనరల్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాము. సో అందరూ కమ్యూనిటీ మొత్తం మాకు సపోర్ట్ చేసి పాల్గొంటే అది మ్యూచువలీ మళ్ళీ వాళ్ళకి బెనిఫిట్ అవుతుందని మా ఉద్దేశంతో కండక్ట్ చేస్తున్నాం సార్.